అందరికీ నమస్తే, నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkvraghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఎంతో చదువుకుని సరైన ఉద్యోగం లేక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. చదువుకు తగ్గ ఉద్యోగం కొంతమందికి మాత్రమే వస్తుంది. చిన్నప్పటి నుంచి ఒక కళతో ఈ ఉద్యోగం మనకు రావాలని కష్టపడి చదువుకుంటూ ఉంటారు, కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. చదువుకు తగ్గ ఉద్యోగం ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వారికి వాళ్ళకి తగ్గట్టు మంచి ఉద్యోగం రావాలంటే మంచి పరిహారం చెప్పండి.
నేను ఒక ప్రముఖమైన సాంకేతిక కళాశాలలో ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుని పిహెచ్డి చేసి అలాంటి చోటే పెరిగి ఉద్యోగం కూడా చేసిన వాడిని కనుక దీనికి మూల కారణం అందరికీ తెలుసును కానీ ఒప్పుకోరు. ఏమిటది?
ఏంటి గురువు?
చదువుతున్నారు, చదువుకుంటున్నారు తప్ప చదువుకుంటున్నారు కాదు.
ఎస్
చదువుకొనివారే ఎక్కువయ్యారు.
ఎస్
ఎంతసేపు మీరు ర్యాంకులు పర్సంటేజీలు వెళ్ళారు తప్ప లోకస్ చూసుకున్నారు కానీ ఫోకస్ ఎక్కడా లేదు,
నాణ్యమైన చదువే లేదు ఈ రోజుల్లో.
లేదు. తర్వాత చదివేది ఒకటి, నాకు ఫలానా ఉద్యోగమే కావాలి. మరి నువ్వు చదివిన చదువేమిటి, దీనికి ఏం కావాలో చూసుకుంటున్నావా నువ్వు? ఆలోచించట్లేదే. ఇదొక్కటి అలవాటు చేసుకోండి, మొదట మార్చుకోండి వాళ్ళు. తరువాత నీవు ఉద్యోగాన్ని ప్రయత్నిస్తుంటే ఉద్యోగం రావటం లేదంటే అక్కడ ఇంటర్వ్యూల్లో ఎలాంటివి అడుగుతున్నారో ఏమిటి, దాని మీద దృష్టి పెట్టు. దీనికి సంబంధించి ప్రముఖమైన న్యూస్ పేపర్ల వాళ్ళు, ద హిందూ లాంటి వాళ్ళు పాపం అద్భుతమైన పుస్తకాలు ప్రచురించారు. అన్నిటి మీద కూడా చదవండి. అలవాటు లేదు మనకిది. చూపుడు వీలు దగ్గరే మొత్తం ప్రపంచం అంతా తిరుగుతోంది. ఇది ప్రయత్నించండి. అంటే అర్థం ఏమిటి? నీకు ఫోకస్ ఉంది, లోకస్ నీకు తెలియటం లేదు. ఒక చలిచీమ కూడా కొండ ఎక్కగలదు, దానికి తెలుస్తుంది. పక్షి ఎగరగలదు, పక్షిలా వెళ్ళక్కర్లేదు నువ్వు, ఏ ప్రయత్నంలోనే చెయ్యి. అందుకని మీకు ఆధ్యాత్మికంగా కావాలన్నారు కదా, దానికి తప్పకుండా చెప్తాను.
ఇప్పుడు మీరు చెప్పింది కూడా చాలా ఇన్స్పైరింగ్గా ఉంది.
అది అంచేత ఇక్కడ సుందరకాండలో ఉంది. అక్కడ హనుమంతుడు బయలుదేరుతూ ఎంత అందమైన మాట చెప్పాడు. తతో రావణ నీతాయా సీతాయా శత్రుఘర్షణ ఈయేష పదమన్వేష్టుం చారణ ఆచరితే పతి. చారణులంతా వెళ్ళిన మార్గంలోంచి వెళ్ళి సీతమ్మ జాడ తెలుసుకోవడానికి నేను బయలుదేరుతాను అంటూ నిర్ణయించుకున్నాడు. ఈ కథాభాగంగా ఉపన్యాసాలు చెప్పేస్తారు అందరూ. అక్కడ చెప్పింది ఏమిటి?
తతో రావణ నీతాయా శత్రుకర్షణ. ముందు నీకు అడ్డంకి వస్తున్నటువంటి నెగిటివ్ ఫోర్స్లు ఏమున్నాయో దాన్ని నువ్వు తెలుసుకో, దాన్ని ముందు తగ్గించుకో. శత్రుఘర్షణ ఈయేష సంకల్పించాడు, నీ సంకల్పం సరిగ్గా అట్టే పెట్టుకో. ఎలా వెళ్ళాలి? చారణ ఆచరితే పది అంటే ఈ ఉద్యోగానికి వెళ్ళినప్పుడు నీ ముందున్నవాడు ఏ మార్గంలో వెళ్ళారో, హనుమంతుడు కూడా వెళ్ళేప్పుడు నాలాగా చాలామంది దగ్గర వెళ్ళారు, కానీ వెడుతున్నప్పుడు ప్రమాదాలు ఎక్కడ లేవు, చారణులంతా తిరిగే మార్గం. అలా దాంట్లో అర్థం కథాపరంగా వేరే అర్థం. చూడండి మనకి ఎంత అందంగా చెప్పారు అంటే తతః రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ ఏష పదం అన్వేష్టుం చారణ ఆచరితే పది. అక్కడ సీతమ్మ జాడ కోసం, ఇక్కడ నీ ఉద్యోగం కోసం ప్రయత్నించు. ఈ ఒక్క శ్లోకమే తప్పనిసరిగా నలభై ఐదు రోజుల పాటు రోజుకి నూట ఎనిమిది చదివి తీరాలి. టైం లేదని అనకండి. మీరు వారానికి ఒకసారి వెళ్ళి ఎక్కడెక్కడో క్లబ్బుల్లో పబ్బుల్లో కూర్చుని గంటలు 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 గడుపుతారు. రోజులో కూర్చుని ఫ్రెండ్స్ మధ్య కూర్చుని గంట, రోజు లోపల ఇరవై నిమిషాలు కూర్చోలేరా? చదవండి. చదివి నైవేద్యం అంటారా, కంగారు పడకండి, ఆ నైవేద్యం మీరు తినొచ్చును. దానిమ్మ పండు నైవేద్యం పెట్టండి. దేనికోసం? హనుమంతుడికి వినాయకుడికి దానిమ్మ పండు అంటే చాలా ఇష్టం. బీజాపురం అది. గింజలు తీయగానే పొరస్తుంది, గింజలు లేవనుకుంటాం, పొర తీస్తే మళ్ళీ గింజలు, మన కోరికలన్నీ దేవాపతం. అందుకని దానిమ్మ పండు నివేదన చేయండి. లేదు మీరు చదవండి, అమ్మగారు బిడ్డల వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఏమైనా చేయమనండి, చక్కగా పరమాన్నం ఏదో చేస్తారు. రోజు లేకపోతే కనీసం పాలలో తేనె వేయండి, చదవండి ఖచ్చితంగా. అలాగే హనుమంతుడి విగ్రహానికి నమస్కరించండి, లేదా రామ దర్బారు అది. తతో రావణ నీతాయా సీతాయా శత్రుఘర్షణ ఏష పదమన్వేష్టుం చారణ ఆచరితే పది. కొంతమంది ఉంటారు, మేము దేవీ భక్తులమండి. ఆహా మంచిది, దానికి కూడా ఓ మార్గం ఉంది. సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. వెంకటేశ్వర స్వామికిట శ్రీదేవి భూదేవి నీలాదేవి కాకుండా ఆవిడెవరు పాపం ఇంకోవిడ ముస్లిం ఆవిడే, ఆవిడే కాకుండాట ఇంకో శాల్తీ కూడా ఉంది పక్కనే, దయాదేవిట ఆవిడే. ఆవిడే మనం రక్షిస్తుందన్నారు వేదాంత దేశికులు. శ్రేయసీం శ్రీనివాసస్య, ఇది దయాశతకం అని చెప్పి దాంట్లో అద్భుతమైన శ్లోకము. సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. లక్ష్మి పేరు పెట్టుకున్నావు కానమ్మా, నీ అంతటి దయ ఎవరికీ లేదమ్మా, మమ్మల్ని రక్షించగలవు. ఈ శ్లోకాన్ని నా చదువుకోండి, ఖచ్చితంగా పని అవుతుంది. ఈ పని చెయ్యండి, జాబు తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. ఈ రెండవ శ్లోకం దయాశతకంలోది. అది ఒక చోట ఎవరో విని బెంగళూరులో కాబోలు పెద్దలు ఎవరో చెప్పారు, నాస్తికుడు ఆస్తికుడు అయ్యట్టు పాపం తమాషా, అలా చదివి అది విశేషం అన్నారు.
చదివే.
అందుకని అది తప్పనిసరిగా జాబ్ వచ్చి తీరుతుంది. దానికి ముందు ఏం చేయాలి మీరు? మీరు మొదటగా మొట్టమొదటి మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి, చదవండి జాగ్రత్తగా, ఆలోచించుకోండి, వెళ్ళండి, ధైర్యంగా వెళ్ళండి.
అవును.
హనుమంతుడికి అడ్డం వచ్చే చాలాను, అందుకని ఏష సంకల్పించాడు అది పట్టు.
పట్టు వదలకూడదు. నమస్కారం.